శ్రీమాత్రే నమః. ఆణిముత్యం తెలివితేటల్ని పెంచే సి విటమిన్. ఈ వీడియో కొసదాకా చూడండి. తెలివితేటల్ని పెంచే సి విటమిన్ ఇదేంది ఆర్టికల్ అనుకుంటున్నారేమో. కోట్లాది కణాలు కలయికతో ఏర్పడింది మానవ మెదడు. శరీరములోని అన్ని ఇతర భాగాల కంటే ఈ మెదడు చాలా సున్నితమైనది. మెదడు క్రమబద్ధముగా పనిచేయటానికి, ఇది నిరంతరం తన విధులను నిర్వర్తించటానికి రక్త ప్రసరణ స్వచ్ఛంగా జరగాలంటే మెదడులోని ఇతర కణాలు చైతన్యవంతంగా ఉండాలి. ఈ మెదడులోని కణాలు చైతన్యంగా ఉండటానికి సి విటమిన్ ఎంతగానో దోహదపడుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే మెదడుకు ఆక్సిజన్ తగినంత అందుతుంది. మెదడుకు ఆక్సిజన్ అందకపోతే అది నిర్జీవమవుతుంది. కానీ మిగతా అవయవాలు అలా కాదు, అవి మరో రకంగా తట్టుకోగలుగుతాయి. సి విటమిన్ ఎక్కువగా తీసుకున్న వారిలో తెలివితేటలు అధికంగా ఉంటాయట. ఇవి ప్రయో ప్రయోగాలు చేసి రుజువు చేశారు. మేధస్సును కొలిచే ఐక్యూ వారిలో ఎక్కువగా ఉంటుంది సి విటమిన్ ఎక్కువగా తీసుకునే వారిలో. సి విటమిన్ తక్కువగా తీసుకునే వారిలో ఐక్యూ సామాన్యంగా కనిపించింది. చూసారా సి విటమిన్ వల్ల ఎన్ని ఉపయోగాలు. ఈ సి విటమిన్ నారింజ, నిమ్మ, బత్తాయిల్లో ఇంకా ఇతర కొన్ని పళ్ళల్లో ఉంటుంది. ఈ సి విటమిన్ చాలా వరకు స్వల్పంగా సి విటమిన్ ఉండే కాయగూరలు, పండ్లు చాలా ఉన్నాయి. ఉసిరి ఉసిరిలో కూడా సి విటమిన్ ఎక్కువగా లభిస్తుంది. సి విటమిన్ మన తెలివితేటల్ని ఎలా పెంచగలదు? అసలు మనం రోజు విటమిన్ ఎందుకు తీసుకోవాలంటే మనం తినే ఆహారం సక్రమం సక్రమం కాదు కనుక. సమగ్రమైన ఆహారం మనం తీసుకుంటున్నామా? ఎవరికి వారు ఆలోచించుకోండి. మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు, ఖనిజ లగ లవణాలు కావాల్సినంత స్థాయిలో ఆహారం మనం తీసుకోవటం లేదు. అంతేకాదు, మనం రోజూ తినే ఆహారం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ఏ రోజుకా రోజు ఆహార పదార్థాలు మారటం వలన అందులోని కేలరీల సంఖ్య, విటమిన్ల పరిమాణంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. కనుకనే మనం విటమిన్లు, ఖనిజ లవణాలు తీసుకోవటం ద్వారా ఆ లోటు భర్తీ చేసుకోవాలి.
అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ విటమిన్లు తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. మనకే మంచి ప్రచారం మన దేశంలో ఇంకా రాలేదు. ఇంతకాలం మన జీవన వేగం పెరగలేదు. ఇప్పుడు మన జనాభా పెరిగింది, అవసరాలు పెరిగాయి, జీవన విధానం మారింది. మనిషికి నిరంతరం నిలదొక్కునేందుకు తన వంతు పోరాటం తీవ్ర తీవ్రస్థాయి తీవ్రంగా చేయవలసి వస్తుంది. అందుకే అతడికి శక్తి కావాలి. ప్రతి ఒక్కరికి శక్తి అనేది అవసరం అవుతుంది. కాబట్టి మీరు అదనంగా విటమిన్లు, ఖనిజాలు, ఖనిజ లవణాలు తీసుకునే ముందు మీ ఫ్యామిలీ డాక్టర్ను సంప్రదించి ఆయన సలహా ప్రకారం నడుచుకోండి. సి విటమిన్ సి విటమిన్ ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసుకున్నారు కదా. సులభముగా సి విటమిన్ లభించాలంటే నిమ్మ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష ఇలాంటి వాటిల్లో కూడా సి విటమిన్ ఉంటుంది. కాబట్టి ఎవరి శక్తి కొలది జామ ఇలాంటి పండ్లను కంపల్సరీ తీసుకోండి. ఇలా పండ్లు అవకాశం మీకు రోజు దొరకని పక్షంలో నిమ్మ పండు నిమ్మ పండును మీ ఆహార పదార్థాల్లో పిండుకోండి. అక్షరాల ఆణిముత్యాలని ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఉపయోగపడే వీడియోలే పెడుతున్నాను కదా.